వర్ధిల్లాలి వర్ధిల్లాలి. జై జగన్. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జై జగన్.
ఊరికి అట్ట పెట్టు, ఊరికి
ఊరికట్లా ఊరికట్లా వస్తావా? ఒకటి అట్లా ఊరికట్లా నేను తినద్దన్నా అట్లా వాడు. ఓకే, అందరూ ఆయనకే పెడితే అందరు కడుపు నిండిపోతుంది మళ్ళీ.
అవును,
ఏ మొగాలకంతా పోయి బాగా మొగాలకంతా పోయి బా.
పెట్రోల్ పెట్రోల్ జరుపుకోండి.
నువ్వు అడ్డం ఉంటే ఎవరు పెట్టలేరు.
ఫోనే పనిచేయలేదు, ఫోన్ చేసి.
కాదు, కేక్ మొత్తం తింపి.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ 8 సంవత్సరాలు పూర్తి చేసుకుని 9వ సంవత్సరంలో అడుగు పెడుతున్న దినోత్సవం. ఇక్కడికి విచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడానికి గల కారణాలు, ముఖ్య కారణాలు ఏమనేది కూడా ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ కూడా తెలుసు. ఆ రోజు దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మరణాంతరం ఏం జరిగింది అనేది ప్రజలందరూ కూడా గమనిస్తూ వచ్చారు. ప్రజలకంతా మేలు జరగాలి అంటే ఆయన పేరుతో కానీ ఒక రైతు పార్టీని మనం స్థాపించాలి అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించడం జరిగింది. స్థాపించిన తర్వాత జరిగినటువంటి పరిణామాలన్నీ కూడా గత ఈ 8 సంవత్సరాల్లో మనం చూసాం.
ఎన్నో అబద్ధాలు చెప్పి చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఒక్క కార్యక్రమాన్ని కూడా చేయకపోగా మన శాసనసభ్యులను కొంటూ వాళ్ళకు మంత్రి పదవులు కట్టబెట్టి ప్రజలకు ఎక్కడ కూడా మేలు జరగని ఘనత ఈరోజు తెలుగుదేశం పార్టీది. ఎందుకంటే మనం స్థానికంగా ఇక్కడ పలమనేరులో చూడొచ్చు, స్థానికంగా కూడా ఎక్కడ కానీ అభివృద్ధికి నోచుకోలేదని మనం ప్రజలే నాకే చెప్తున్నారు. నేనేదో ఈరోజు అపోజిషన్లో ఉండి అభివృద్ధి లేదు అని చెప్పడానికన్నా ప్రజలు వాస్తవాలు ప్రజలు చెప్తున్నారు. ఈరోజు ఎక్కడ కానీ అభివృద్ధి చెందలేదు, ఏదో చేస్తాడు చంద్రబాబు నాయుడు, అనుభవస్తుడు, ఏదో చేసేస్తాడు అని నమ్మి ఆ రోజు మేము తెలుగుదేశం పార్టీకి ఓట్లు వేసాము. కానీ ఆయన మాకు తగిన బుద్ధి చెప్పాడు అని ప్రజలందరూ కూడా వాపోతున్నారు. నియోజకవర్గంలో ఎక్కడ కానీ ఒక ఇండస్ట్రీ వచ్చిందా, ఒక భవనం కట్టారా, ఒక కళాశాల కట్టారా, ఒక యూనివర్సిటీ కట్టారా, ఒక హాస్పిటల్ కట్టారా? స్థానికంగా ఇక్కడ మంత్రి గారు ఉన్నారు, సాక్షాత్తు ఇండస్ట్రీ మంత్రివర్యులు ఇక్కడ ఉండి కూడా మన పలమనేరు నియోజకవర్గాన్ని మనం అభివృద్ధి చేసుకోకపోవడం మన దురదృష్టంగా భావిస్తున్నారు పలమనేరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా. రెవెన్యూ డివిజన్ గతంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు ఇదే మంత్రి గారు ఆ రోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, ఇప్పుడు కూడా నా దగ్గర ఆ వీడియో క్లిప్స్ ఉన్నాయి, పేపర్లో ఆయన ప్రకటనలన్నీ ఉన్నాయి. చంద్రబాబు నాయుడు మోసం చేస్తున్నాడు, పలమనేరు రావాల్సిన డివిజన్ని అక్కడ తీసుకొని పోతున్నాడని ఆ రోజు మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు దగ్గరుండి పలమనేరుకు మోసం చేసిన ఘనత కూడా ఆయనకే చెందుతుందని కూడా మనం చెప్పచ్చు. వీటన్నిటిని కూడా ప్రజలు పరిశీలిస్తున్నారు. ఖచ్చితంగా ప్రజలందరినీ కూడా మేము ఒకటే కోరుకుంటున్నాం, మీరు కూడా ఆలోచించండి. గత ప్రభుత్వాల్లో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు ఎలా పనిచేశారు, రాజశేఖర రెడ్డి గారు ఎలా పనిచేశారు, దాని తర్వాత చంద్రబాబు నాయుడుకి అధికారం కట్టిన తర్వాత ఆయన ఏం చేశాడు ప్రజలకి అని మీరందరూ కూడా ఆలోచించి రానున్న ఎన్నికలు ఇంకా అతి దగ్గరలోనే ఉన్న ఎన్నికలు, ఆ ఎన్నికల్లో మీరందరూ కూడా మాకు ఒక అవకాశం కల్పించమని మేము కోరుకుంటున్నాం. ప్రజలందరినీ కూడా మా కోరికను మీరు తీర్చుతారని ఒక ఆశతో మేము కష్టపడి తిరుగుతూ కష్టపడుతున్నాం. ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాగానే మీకు గతంలో రాజశేఖర రెడ్డి గారి పరిపాలనలో మీరు ఎలా అభివృద్ధి చెందారు, గ్రామాల్లో ఎలా అభివృద్ధి ఉండిందో ఆ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే బాధ్యత కూడా మేము తీసుకుంటామని తెలియజేస్తూ, ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ఉన్నారో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మీరు ఈ 20 రోజులు పూర్తి స్థాయిలో పార్టీ కోసం మీరు టైం కేటాయించి మన ముఖ్య ధ్యేయం ఆంధ్రప్రదేశ్ ప్రజలకు మేలు జరగాలి అంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే తప్ప వేరే ఆలోచన పెట్టుకోవద్దని అందరినీ కూడా తెలియజేస్తూ ప్రతి ఒక్క కార్యకర్త, ఒక్కొక్క కార్యకర్త కూడా ఒక్కొక్క జగన్మోహన్ రెడ్డిలా కష్టపడి మన పార్టీ అధికారంలోకి తీసుకొచ్చేదానికి మీరు అండగా ఉంటారని కోరుకుంటూ సెలవు తీసుకుంటారు.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి నాయకత్వం, వెంకటేగౌడ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్.
పని చేయలేదా? జగదీష్ ఫోన్ చేసినాడా?
తిని తిని కేక్ తినేసి మళ్ళీ ఎక్కడ?
అయ్యా
క్రీమ్ పెడతా చూడు.
ఓకే ఓకే చలో కట్ చేయి.
రాబా వేణు
పక్క పోలా జగదీష్.
లోపల పెట్టి.
జగదీష్.
ఈరోజు ఆంధ్ర రాష్ట్రానికి శుభదినం. ఎందుకంటే ఆనాడు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత కాంగ్రెస్ పార్టీ, తెలుగుదేశం పార్టీ కుమ్మక్కయ్యి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని రెండుగా విభజించిన తర్వాత ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు దిక్కు లేకుండా కేవలం స్వార్థ రాజకీయ ప్రయోజనాల కోసం ఈ రాష్ట్రాన్ని తునాతునకలు చేసిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని స్థాపించి ఈరోజు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా వెన్నుదన్నుగా నిలిచినారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్థాపించి 8 సంవత్సరాలు అయ్యి 9వ సంవత్సరంలో విజయవంతంగా అడుగు పెడతా ఉంది. 2019 ఎన్నికల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఆంధ్ర రాష్ట్రానికి ముఖ్యమంత్రి, ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఒక నీతివంతమైన పరిపాలన ఇవ్వాలని, ఒక స్వచ్ఛమైన పరిపాలన ఇవ్వాలని ఉవ్విళ్ళూరుతూ ఆయన ప్రజల కోసం తపన పడుతూ ఉండే.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.